సొంత ప్రభు మనల్ని కాపాడి మనకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి ప్రభుకు ఒక్కసారి మనం అందరం స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ సమయంలో మనం ప్రేమించి నాకు చాలా సంవత్సరాల క్రితం పరిచయం ఉన్న సేవకులు, మేమిద్దరం కూడా ఒక దగ్గరే బైబిల్ ట్రైనింగ్ అయ్యాం. వచ్చిన ఇప్పుడు సేవకులు శ్రీకాంత్, అలాగే నేను ఒక ఎక్కడ చందనగర్, ఎక్కడ చెప్పండి, చందానగర్ BHL, అక్కడ ఇద్దరం కూడా ఒక దగ్గరే ఒక సేవకుల కింద దగ్గరనే మేము బైబిల్ ట్రైనింగ్ అయ్యాం. ఒక సహవాసంలో ఉండేవాళ్ళం. కాబట్టి అతను దేవుని ప్రేమించి దేవుడు సేవ నిమిత్తం సిమ్లాకి వెళ్ళాడు. ఢిల్లీ అవతల సిమ్లాకి వెళ్ళాడు. అంత దూరం పరిచర్య చేస్తూ 2012లో ఇప్పుడు దాదాపు ఒక 12 సంవత్సరాలు అక్కడికి వెళ్ళి 2012 నుంచి ఇప్పుడు వరకు కూడా అక్కడే సేవలో ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు అతనికి. అతని సేవలో వచ్చిన ఆ సమస్యలే కావచ్చు, అలాగే ఆ ముందు తను ఆ రక్షణ సాక్ష్యం కూడా ఉంది. ఎలాగ ప్రభువు నమ్మాడు, ఎలాగ అతను ఒక హైందవ కుటుంబంలోంచి దేవుని వైపు వచ్చాడు, అలాగే అతని సాక్ష్యం ఎలాగ ప్రభు నమ్మడం గల కారణం ఏంటి ఒకటి, రెండవది అతని సేవలో ఎలాంటి శ్రమలు ఎదుర్కొన్నాడు, అలాగే వాక్య పరిచయంలో కూడా దేవుని దాసులు మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఎంత దూరం నుంచి వచ్చిన సేవకులు మనం ఈ సమయంలో చప్పట్లు కొడుతూ ఈ సమయాన్ని దేవుని సేవకులకి ఇద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ ఈ సమయాన్ని వాక్యానికి.
హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. సమయంలో మరి సమయం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, జోసెఫ్ అన్నకు ప్రత్యేకమైన వందనాలు. సంఘస్థులుగా మీకు అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. హల్లెలూయా. సమయంలో తడవు చేయకుండా మరి త్వర త్వరగా దేవుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ఒక మాట చదువుకొని మనం ముందుకెళ్దాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయము, జాగ్రత్తగా వినాలి. నా యొద్ద విచారణ చేయని వారికి నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. ఆమేన్. దేవుడి యొక్క వాక్యం ద్వారా మనందరితో మాట్లాడునుగాక. ఒక నిమిషము మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క తండ్రి ప్రభా పునరుద్ధాన దినమున, ఈ పరిశుద్ధ దినమున ప్రభా నీ సన్నిధిలో మేమందరం కూడి ఉంటుండగా మీరిచ్చిన లేఖనం ద్వారా నాతో మాతో మాట్లాడండి. అల్పుడను అయోగ్యుడనైన నన్ను నీ శిలువ చాటున మరుగుపరుచుకొని నాతోనూ మాతో మాట్లాడండి. వినగలిగే చెవులను, గ్రహించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి. మా తలంపులు, మా ఆలోచనలు తప్పుదోవ పట్టించాలని ప్రయత్నిస్తున్న ప్రతి దుష్టుని క్రియలను యేసు శక్తి కలిగిన నామములో బంధిస్తూ గద్దిస్తున్నాం తండ్రి. నీ రక్తంతో మా హృదయములను, మా తలంపులను ముద్రించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో అన్నగారు చెప్పినట్లుగా 12 సంవత్సరాల కిందట మేమందరం కలిసి ఒక చోటనే ఒక సంఘంలోనే ఎదుగుతూ దేవుని పరిచర్య చేయడానికి దేవుడు మమ్మల్ని ఒక చోటే ఉంచాడు. మరి నా పేరు శ్రీకాంత్, నేను హైందవ కుటుంబంలో నుండి నిజ దేవుడైనటువంటి క్రీస్తుని ఎరగడం అనేది జరిగింది. అయితే నాకు సువార్త ప్రకటించడం అనేది ఎవరూ చేయలేదు, కానీ దేవాది దేవుడు తన కృపచేత నాతో మాట్లాడినాడు. హల్లెలూయా. మరి ఈ లోకంలో 24 సంవత్సరాలు వచ్చేంత వరకు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, అంటే రెండో సంవత్సరం +2, ఇక్కడ అక్కడ మా దగ్గర +2 అంటారు హిమాచల్ ప్రదేశ్లో, ఇక్కడ ఇంటర్మీడియట్ 1 2 ఏదో సరే ఏదైతేనేముంది. ఆ రెండో సంవత్సరం సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత సబ్జెక్ట్స్ బ్యాక్లాగ్స్ ఉన్నటువంటి సమయంలో ఖాళీగా ఉండడం ఎందుకు, మళ్ళీ సంవత్సరం దాకా ఉండాలి కాబట్టి ఏదో ఒకటి చేసుకుందామని ఉద్యోగంలో జాయిన్ అయ్యి హ్యాబిట్స్లో ఒక హోమియోపతి కంపెనీలో పనిచేస్తున్నటువంటి సమయంలో మరి డబ్బులు సంపాదిస్తూ ఉన్నాం. అలాగా ఇంకా చదువు మీద ఆసక్తి తగ్గిపోవడము, ఆ తర్వాత మళ్ళా హాస్పిటల్ ఫీల్డ్కి నేను వెళ్ళిపోవడము, ఒక పెద్ద హాస్పిటల్లో ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నటువంటి సమయంలో ఈ లోకస్తులుగా లేకపోతే యవ్వన కాలంలో ఉన్నటువంటి వారికి కలిగేటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అలాగుననే నాకు కలిగి ఈ లోకపరమైనటువంటి ఆకర్షణకు లోనై ప్రేమ, పెళ్ళి అనేటువంటి వాటికి ఒక స్త్రీ వ్యామోహంలో పడినటువంటి నాకు మరి అక్కడ చనిపోదామనేటువంటి ఆలోచనలతో నేను ఉన్నాను. అది మామూలుగా తను నర్సు, నేను ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్గా ఉన్నాను కాబట్టి ఇద్దరం కలిసి మ్యారేజ్ చేసుకుంటే ఇంకా చక్కగా కుటుంబాన్ని గడపవచ్చు అనేటువంటి పరిస్థితుల్లో ఆకాశంలో గాలిలో మేడలు నేను కట్టుకుంటున్నటువంటి పరిస్థితులు అవి. కానీ మరి ఆ హాస్పిటల్ క్లోజ్ అవుతున్నటువంటి సందర్భంలో అందరూ వెళ్ళిపోతారు. అలాగే వెళ్ళిపోతూ ఉన్న సందర్భంలో అమ్మాయి కూడా వెళ్ళిపోవడం, ఆ తర్వాత మళ్ళీ మనం కలుద్దాము, ఇవన్నీ చూసుకుందాం, మంచి జాబ్ వచ్చిన తర్వాత మంచి ప్యాకేజ్ వచ్చినాక మనం చేసుకోవచ్చు అనేటువంటి విధానంలో తను అలాగ చెప్పి వెళ్ళిపోవడం, అప్పుడే కొత్తగా నోకియా ఫోన్లు రావడము, వెళ్ళిన తర్వాత ఫోన్ నెంబరు మార్చివేయడం, ఇదంతా జరిగిన తర్వాత నేను అనుకున్నది ఏంటంటే ఇంకా ఈ అమ్మాయి ఎలాగో వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా నా లైఫ్ వేస్ట్, ఇంకా జీవితం అంతా దండగా, కాబట్టి చచ్చిపోవడమే బెటర్ అనుకొని చనిపోదామని నేను ఇంకా ఎక్కువగా తాగడం మొదలుపెట్టాను.
అప్పటి వరకు వారానికి ఒకసారి ప్రతి ఆదివారం, ఒక ఆదివారం ఏమో నా ఫ్రెండ్స్ 5 మంది ఉండేవాళ్ళం బ్యాచులర్లో ఒక రూమ్లో. ఒక ఆదివారము తాటి చెట్ల కిందకి తాగడానికి వెళ్తే, ఒక ఆదివారం ఏమో బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తే, ఇంకొక ఆదివారము ఇంటికే తెచ్చుకొని మంచిగా చికెన్ లేకపోతే మటన్ వండుకొని ఇంట్లోనే రూమ్లోనే తాగేవాళ్ళం. ఇంకొక ఆదివారం ఏమో సినిమాలని షికార్లని వెళ్ళేవాళ్ళం. ఇలాగా ఒక్కొక్క హాలిడే ఒక్కొక్క రకంగా యవ్వన కాలంలో మేము విచ్చలవిడిగా లోకానుసారంగా జీవిస్తున్నటువంటి సమయం అది. ఈ యొక్క నేను కట్టుకున్నటువంటి ఈ మేడలు ఎప్పుడైతే కూలిపోయినాయో చచ్చిపోదామని నిర్ణయించుకున్నాను. అప్పుడు ఇంకెక్కువ తాగడం మొదలుపెట్టి, ఎందుకంటే నేను చావాలి, నేను ఆ అమ్మాయిని కూడా చంపాలి, ఎందుకంటే లేనిపోని ఆలోచనలు నాకు తన వల్ల కలిగినాయి కాబట్టి ఆమె కూడా బ్రతకొద్దు అనేటువంటి మూర్ఖపు ఆలోచనలతో తనను చంపాలి నేను చావాలనే ఆలోచనలతో తాగడం ఎక్కువైంది. కానీ తను ఎక్కడుందో తెలియదు కాబట్టి నేనైతే ఎలాగో చచ్చిపోవాలి, తనను చంపడం అయితే కుదరట్లేదు, ఇప్పుడు నేనైతే చచ్చిపోదామని ఆలోచించుకొని, ఇంకా ఇంటికి పెద్దవాడిని కాబట్టి నేను చచ్చిపోయిన తర్వాత అమ్మ నాయన కనీసం బతుకున్న రోజులైతే ఏం చేయలేదు, కానీ ఇప్పుడు చనిపోయిన తర్వాత అయినా సరే నా ఇంటి వాళ్ళకు కొంచెం ఏదన్నా మేలు జరగాలి, ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇన్సూరెన్స్ పాలసీ కట్టాలని. మా రూమ్ పక్కకే ఉంటున్నటువంటి ఒక అంకుల్ అప్పటిదాకా 3-4 సంవత్సరాలు కంటిన్యూగా అడిగేవాడు, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఒక పాలసీ కట్టు బాబు అని. కానీ అప్పటిదాకా నేను అసలు అతన్ని పట్టించుకునేవాడిని కాదు. ఈ చచ్చిపోదామని అనుకున్న సమయంలో ఆ అంకుల్ గుర్తుకొచ్చి వెంటనే ఫోన్ చేసి, అంకుల్ నేను ఇట్లా ఒక పాలసీ కడదామని అనుకున్నానని చెప్పగానే అతను వెంటనే ఒక అర్ధ గంటలో వచ్చేసింది నా దగ్గరికి. అప్పుడు నాకు ఒక యాక్సిడెంటల్ పాలసీ ఏదైనా తొందరగా ఒక ప్రీమియం కట్టినా సరే నాకు ఏదైనా అయితే డబ్బులు వచ్చేటువంటి చెప్పమంటే ఆయన ఒక 1100 రూపాయల ప్రీమియం కట్టమని ఒక పాలసీ చెప్పాడు. అతను అడిగాను, చచ్చిన పోతే లేకపోతే యాక్సిడెంట్ అయిపోతే వెంటనే డబ్బులు వస్తాయా అని 2-3 సార్లు అడిగి కన్ఫర్మ్ చేసుకొని అది చేసుకొని ఆ కాగితాలు తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చి, ఒకరోజు చచ్చిపోదామని నక్లెస్ రోడ్డు ఎన్టీఆర్ గార్డెన్ అని ఒకటి ఉంటుంది, మీకు ఎంతమంది వెళ్ళారో తెలియదు, అక్కడ దిగి లారీ కిందనో బస్ కిందనో పడదామని ఆలోచన చేసుకుని నేను వెళ్తున్నాను. అప్పుడు మరి వెళ్తున్నటువంటి సమయంలో నాకు ఎవరు లేరు నా చుట్టుపక్కల. దేవాది దేవుడు అప్పుడు నాతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తా అన్నాడు. హల్లెలూయా. అయితే నాకు అప్పుడు తెలియదు ఇవన్నీ మాట్లాడే అనుభవము, దేవుడు మాట్లాడతాడు ఇవన్నీ ఏం తెలియదు. సో అట్లాంటి ఆ సమయంలో 3 సార్లు ఆ విధంగా నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తా అని మూడోసారి అని ఆ స్వరం వచ్చినప్పుడు నేనన్నా, నువ్వెవరు నువ్వు అని అడిగినప్పుడు, నిన్ను ఈ లోకాన్ని సృష్టించింది నేనే, నా పేరు నజరేయుడైన యేసుక్రీస్తు అని చెప్పినాడు. హల్లెలూయా. అయితే నేను ఇమ్మీడియట్గా నేను ఏమన్నానంటే, నువ్వు అమెరికాలో దేవుడు నాకు వద్దని నేను వెంటనే వెనక్కి నడుచుకుంటూ వచ్చి బస్ ఎక్కి మళ్ళీ నా రూము బైరామల్ కూడా ఎల్బీ నగర్ అని అక్కడ హాస్పిటల్ అక్కడే, రూమ్ అక్కడే, రూమ్కి వచ్చి ఇంకా మనశ్శాంతి లేదు నాకు.
ఎందుకంటే నేను చచ్చిపోదాం అనుకున్నా, కానీ ఇది ఒక ఆలోచన వచ్చేసరికి, దేవుని స్వరం వినపడేసరికి, నాకు దేవుని స్వరం అని కూడా నాకు తెలియదు, కానీ ఆ సమయంలో ఇంకా దాని గురించి ఆలోచిస్తూ వచ్చి నా ఫ్రెండ్స్ అప్పటికే చాలామంది నాతో పాటు పనిచేసేటువంటి వాళ్ళలో కొంతమంది క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళని వెళ్ళి అడిగాను ఫస్ట్, ఇలా జరిగింది నాకనంటే, నీకు చాలా మేలు జరిగింది, నువ్వు ఫస్ట్ బైబిల్ తీసుకో, ఆ తర్వాత ప్రతి ఆదివారం సంఘానికి వెళ్ళడం, చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేయి, అన్ని విషయాలు నీకే అర్థమవుతాయి అన్నారు. అయితే నా మనసులో ప్రశ్న ఉండింది, 2.5 సంవత్సరాల వరకు అసలు ఎందుకు నమ్మాలి, ఎందుకు ఈయన దేవుడు, దేవుడు అయితే మన దేశంలో ఎందుకు రాలేదు, అక్కడ ఎందుకు వచ్చాడు, ఇలాంటి కొన్ని ప్రశ్నల చేత నేను ఉన్నప్పుడు అవన్నీ విషయాలకు దేవుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆ 2.5 సంవత్సరాలు నాకు సమాధానం ఇవ్వడము, ఆ తర్వాత నేను బాప్తిసం పొందడం, ప్రభువునకు నన్ను నేను సమర్పించుకోవడం జరిగింది. హల్లెలూయా. అదే మనం చదువుకున్నటువంటి మాట ఏమనుంది అక్కడ? నా యొద్ద విచారణ చేయని వారికి, నా యొద్ద విచారణ చెయ్యని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని అన్నాడు. హల్లెలూయా. నేనైతే యేసయ్య పేరు ఎరిగినటువంటి వాడను కాదు, కానీ ఆయన కృపచేత ఆయన దర్శనానికి నన్ను పిలుచుకున్నాడు, రానిచ్చాడు. ఆ తర్వాత నన్ను వెతకని వారికి నేను దొరికి తిని అన్నమాట. నేను ఆయన వెతకలే, కానీ ఆయనే నన్ను వెతికి వచ్చిన. అలాగే ఈ భూమి మీద ఉన్నటువంటి మనందరినీ వెతికి రక్షించడానికి పరలోకం విడిచిపెట్టి ఆయన దిగి వచ్చాడు. ఈ మాట మనందరికీ చాలా అరుదుగా తెలుసు, చాలా సుపరిచితం. సో అలాగా మరి నన్ను దేవుడు చచ్చిపోదాం అనుకున్నటువంటి నన్ను ఆయన రక్షించుకోవడము, ఆ తర్వాత ఇంకా నేను దేవుని సేవకులకు అజయ్ ద్వారా చందానగర్ ఆ సేవకుడి దగ్గరికి రావడం జరిగింది, వాళ్ళ తమ్ముడు బాప్తిజానికి. మేమిద్దరం ఇంటర్మీడియట్ క్లాస్మేట్ అనమాట. సో అలాగున మరి పాస్టర్ గారి దగ్గరికి రావడం, అక్కడ ఆరాధన జరుగుతున్నటువంటి సందర్భంలో మరి దేవుడు నాతో మాట్లాడడము, క్రమంగా ఇంకా అక్కడికే వెళ్ళడము, ఆ దేవుని సేవకుల ద్వారా కూడా నాతో మాట్లాడడం, మరి దేవుని యొక్క పరిచర్య పిలుపు నీకున్నది కనుక నీ ఉద్యోగం చేస్తూ చేస్తావా లేకపోతే ఉద్యోగం మానేసి చేస్తావా, నీవు ప్రార్థన చేసుకొని దేవుడి దాని సన్నిధిలో అడుగు అని చెప్పినప్పుడు మరి నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను 2008లో. ఇదంతా జరిగిందంతా 2007 స్టార్టింగ్ నుంచి ఈ యొక్క రక్షణ పొందేటువంటి అనుభవం అదంతా వచ్చింది. 2008లో నేను ఇంకా ఉద్యోగం వదిలేసి 8 ఆఖరిలో ఆ సేవకుడి దగ్గరికి రావడం, అక్కడే ఉండడం అనేది జరిగింది. 4 సంవత్సరాలు దాదాపుగా నేను సేవకుడి దగ్గర ఉండడము జరిగింది. ఎందుకనంటే మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, అదేంటంటే 12వ అధ్యాయము